పాండవ వీడియో
వీడియో, ఫోటోలు రెండు.
వీడియోది.
వీడియో ఉంది, ఫోటో ఉంది.
పర్యావరణ పరిరక్షణ భాగంగా వాసవి క్లబ్ పోలీసు గారు
ఈ రోజున మరి దేశం మొత్తం కూడా వినాయక చవితి చేసుకుంటున్నారు. దాని సందర్భంగా మాచర్ల వాసవి క్లబ్ వాళ్ళు పర్యావరణ శుభ్రత కోసం మట్టి బొమ్మలు ఫ్రీగా మరి ప్రజలకు అందిస్తున్నారు. మరి ఆ దేవుడు అందరినీ కూడా సరళంగా చూసి మరి రాబోయే రోజుల్లో ఇంకా మంచిగా చూడాలి, అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ కుంచె వెంకల్ గారికి, గాంధీ గారికి, వాసవి క్లబ్ అధ్యక్షుడు కనకేశ్వరరావు గారికి, అలానే అమ్మవారి గుడి కన్యకాపరమేశ్వర అమ్మవారి గుడి ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారికి, మరి వచ్చిన లయన్స్ క్లబ్ మిత్రులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మొత్తం ఎన్ని బొమ్మలు సప్లై చేస్తున్నారు మీరు?
సుమారు ఓ వెయ్యి బొమ్మల వరకు కూడా మరి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. కనుక అందరూ కూడా ఆ దేవుణ్ణి మరి పూజించి ఆ భాగ్యవంతులు కావాలని చెప్పి కోరుతున్నాం.
ఈ రోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో బొత్స శ్రీనివాస సహకారంతో వెయ్యి బొమ్మలు పంపిణీ చేశాము. పర్యావరణ పరిరక్షణ భాగంగా మట్టి బొమ్మలు వాడాలని పిలుపు పిలుపునివ్వడంతో మట్టి బొమ్మలు పంపిణీ చేశాము. ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఫ్రీగా విగ్రహాలు ఇస్తున్నాము. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసిన మున్సిపల్ చైర్మన్ పోలీసురావు గారికి, జిల్లా అధ్యక్షులు ఆర్య సంఘం పూజ వెంకటేశ్వర గారికి, వాసవి కన్యకా అమ్మవారు వెంకటేశ్వర అధ్యక్షులు వెంకటేశ్వర గారికి, ఈ స్పాన్సర్ బొత్స శ్రీనివాస గారికి.